బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తున్నప్పటికీ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. జోరు వర్షం కురుస్తున్నప్పటికీ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. కార్తీక మాసం చివరి రోజు కావడంతో స్వామివారిని దర్శించుకోవడం వల్ల కష్టాలు తొలగుతాయని దీంతో స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అయ్యప్ప భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శనం కల్పించి తీర్థప్రసాదాలను ఆలయ అధికారులు అందుబాటులో ఉంచారు.
శోభ విరివిగా జరుగుతున్నది. ఈ కాణిపాక క్షేత్రం నందు అనుబంధాలయమైనటువంటి మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి వారికి కార్తీక మాసం చతుర్దశి మరియు అమావాస్య పురస్సరంగా స్వామివారికి విశేష అభిషేకాదులు జరిపించడం, అలాగే భక్తులు దీపాలు, పిండి దీపాలు ఇత్యాది అన్నీ కూడా చేసుకుంటూ వారి మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. ఈ కార్తీక మాసం పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిదిగా మనకి శాస్త్ర పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజున కార్తీక మాసంలో స్వామివారి అభిషేకాలు చేసుకోవడం ద్వారా భక్తుల కోరికలన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. కావున భక్తులందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాము. అమావాస్య పర్వదినం పురస్కరించుకుని భక్తులందరూ కూడా స్వామివారి ప్రదక్షిణలు, దీపాలు, అభిషేకాదులు నిర్వహించుకుంటూ వారి మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు.